అందరూ సండే వచ్చిందంటే చాలా బాగా ఎంజాయ్ చేస్తారు హ్యాపీగా. నాకు మాత్రం సండే వచ్చిందంటే ఫుల్ కష్టం అనిపిస్తుంది. ఏం చేస్తాం, అదేంటి అనుకుంటున్నారా? ఇంకేముంది, సండే వస్తే మా అక్క వాళ్ళు వస్తారు. ఇక అక్క ఒక్కతే వస్తుందా? అక్కతో పాటు మా కోతులు కూడా వస్తాయి. అదే అండి మా అక్క పిల్లలు. వచ్చిన వాళ్ళు ఊరుకుంటారా? మా అక్క వాళ్ళు హ్యాపీగా అందరితో సరదాగా కబుర్లు చెప్పుకుంటూ ఉంటారు. ఈ కోతులు మాత్రం పిన్ని పిన్ని అంటూ నా వెంటే ఉంటారు. ఏది కావాలన్నా పిన్ని అది చేసి పెట్టు, ఇది చేసి పెట్టి అంటారు. ఇప్పుడు ఎందుకు అంటే ప్లీజ్ పిన్ని అంటారు. పోనీలే పాపం అంత ప్రేమగా అడుగుతున్నారని చేద్దామనుకుంటామా? వాళ్ళు అడిగేదానికి సమయ సందర్భము ఉండదు. లేట్ నైట్ అడిగారు ఏదైనా చేసి పెట్టు పిన్ని అని. ఏం చేస్తాం, ఇంట్లో చూస్తే ఏదీ లేదు. లక్కీగా బ్రెడ్ మిల్క్ అవి ఉన్నాయి. సో బ్రెడ్ వడ చేద్దామనేసి వీడియోలో చూపినట్లు బ్రెడ్ సైడ్ స్లైసెస్ కట్ చేశాను. ఇంకేముంది, వాటిని మెత్తగా పౌడర్ చేసి షుగరు మిల్క్ యాడ్ చేశాను. పిండిని చాలా స్మూత్గా చేసి ఇలా వీడియోలో చూపినట్లు వడలుగా చేశాను. నేను ఇలా చేస్తున్నానా, పిన్ని త్వరగా చెయ్యి త్వరగా చెయ్యి అంటున్నారు. అలా ఉంటుంది మా కోతులతోటి. ఇలా అన్నీ చేశాక చూసారుగా, వీడియోలో చూసినట్టు డీప్ ఫ్రై చేశాను. ఓ పక్క డీప్ ఫ్రై చేస్తూనే ఇంకో పక్క షుగర్ సిరప్ రెడీ చేశాను. ఇలా డీప్ ఫ్రై అయ్యాక తీసి వాటిని షుగర్ సిరప్లో వేశాను. ఇంకేముంది, yummy yummy sweet sweet bread వడలు రెడీ అయ్యాయి. ఇంకా మా పిల్లలు ఆగుతారనుకుంటున్నారా? వేడి వేడిగా తినేశారు. ఇలా ఉంటుంది అక్క పిల్లలతోటి. మీకు ఇలా జరిగిందా?